Hello friends, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఎలా ఉన్నారండి మీరందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే మేము చార్మినార్ వెళ్దాం అనుకుంటున్నాం. చాలా డేస్ నుంచి చార్మినార్ క్యాన్సిల్ అవుతుందన్నమాట. యాక్చువల్లీ లాస్ట్ ఫ్రైడే వెళ్ళాల్సింది, థర్స్డే ఈవినింగ్ అనుకుంటే రంజాన్ సీజన్ కదా, ఫుల్ ఉంటారు, అందులో వాళ్ళు ఫాస్టింగ్ వదిలేసే టైం కాబట్టి అట్లా అని చెప్పేసి ఆగిపోయాం. అండ్ ఫ్రైడే అయితే క్లోజ్ చేసేసారనమాట. ఇంకా సాటర్డే సండే వెళ్ళలేదు. అండ్ ఈరోజు మండే, ఇంకా ఇప్పుడైతే వెళ్దాం అనుకుంటున్నాం. మార్నింగ్ 8:30కి స్టార్ట్ అవ్వాలనుకున్నాం, బట్ 9 అయిపోతుందిలేండి. సో ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత చూడాలి ఎలా జరుగుతుంది అనేసి. పిల్లలతో వెళ్తున్నాం కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలనుకుంటున్నాం, ఎందుకంటే Ramzan season and full rush ఉంటారు అక్కడ. చూడాలి. షాపింగ్ అయితే ఏమనుకోలేదు, బ్యాంగిల్స్ ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాం. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ బట్టి అండ్ మా ఓపికను బట్టి చూస్తామన్నమాట. ఎందుకంటే ఫుల్ ఎండలు ఉన్నాయండి హైదరాబాద్లో, అసలు బయటకు వెళ్ళాలంటే భయం వేస్తుంది అనమాట. అందులో మేము ఇంకా మార్నింగ్ బయలుదేరుతున్నాం. మేము మామూలుగా అయితే ఈవినింగ్ వెళ్దాం చార్మినార్కి, కొంచెం పీస్ఫుల్గా ఉంటుంది అనుకున్నాం. కానీ ఇంకా రంజాన్ కదా, అయిపోయేదాకా ఈవినింగ్ టైం వెళ్ళడం కుదరదు. అందుకనే ఇవాళ మార్నింగ్ ఫిక్స్ చేసుకున్నాం అనమాట. సో ఇక్కడైతే పిల్లలు రెడీ అయిపోయారు, ఇంకా నేను కూడా రెడీ అయిపోతే స్టార్ట్ అయిపోవడమే.
అక్క మీ జుట్టు బాగుంటుంది, బాగా మెయింటైన్ చేస్తారు, ఇంకా లాంగ్ ఉంచండి అక్క, కట్ చేయొద్దు అంటూ ఉంటారు కదా. సో లాంగ్ హెయిర్ వల్ల డిసడ్వాంటేజెస్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు నేను హెయిర్ వాష్ చేసుకోలేక ఆయిల్ హెయిర్తోనే వెళ్తున్నాను అనమాట. సో ఇలాంటివి చాలా ఉంటాయి.
వస్తావా?
గమ్మున వాడు ఇన్ని పాడు చేసుకుంటాడా?
అరే రాయ్ కాముండు నువ్వు
నేను మర్చిపోయినాను.
చక్రి.
సో పిల్లలంతా కూడా రెడీ అయిపోయారండి. వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ పెట్టేసాము ఫస్టే. తర్వాత ఇంకా మేము కూడా తినేసి స్టార్ట్ అవుతాం అనమాట. అంతా కూడా మా ఆంటీ ప్రిపేర్ చేస్తుందండి, చాలా బాగా చేస్తారనమాట. అండ్ ఉప్మాలోకి మీకు ఏ కాంబినేషన్ ఇష్టంగా తింటారనేది కామెంట్ చేయండి. నేనైతే చిన్నప్పటి నుంచి కొంచెం చక్కెరతో తినడం అలవాటు అనమాట. ఉప్మా ఒక్కటే, ఇంకా రిమైనింగ్ అన్నీ చట్నీస్ ఉండాలి. అండ్ ఇక్కడ నెక్స్ట్ అయితే పాపది బ్రేస్లెట్ అయితే తెగిపోయిందండి. ఆ పూసలన్నీ కూడా నేను మళ్ళీ ఏదైనా చేద్దాము, రీయూస్ చేద్దామని చెప్పేసి తీసి పెడుతున్నానండి. ఒక బాక్స్లో వేసి పెడతాను. మళ్ళీ అక్కడ ఇక్కడ పెట్టేసామంటే పోతే మళ్ళీ ఊరు వెళ్ళేటప్పటికి జాగ్రత్తగా తీసుకెళ్ళొచ్చు. అండ్ ఇంకా పిల్లలు వస్తున్నారు కదండి, వాళ్ళకి కొంచెం ఏదన్నా మధ్యలో ఆకలి వేసిందంటే కొంచెం లిటిల్గా స్నాక్స్ కూడా క్యారీ చేస్తున్నాం అనమాట. సో పిల్లలు ఉంటే మనం కంటిన్యూస్గా తిరగలేమండి. ఇప్పుడు ఓన్లీ చార్మినార్ ఒక్కటే ప్లాన్ చేసాం.
బాయ్ అమ్మా, బాయ్.
మరి అడ్జస్ట్ అవ్వాలి కదా.
మా వాడి పాలన్నీ దీంట్లో ఉండే, మీకు మధ్యలో ఏం అవసరం లేదు వాడికి.
నీళ్ళ బాటిల్ అన్న, ఈ నీళ్ళ బాటిల్.
నీళ్ళ బాటిల్ తీసుకోమ్మా.
ఒక నిమిషం.
సో నేను బిఫోర్ వీడియోస్ అయితే మీతో షేర్ చేయలేదండి. అవన్నీ ముందు మీకు షేర్ చేస్తుంటే ఈ వ్లాగ్ క్లియర్గా అర్థమై ఉండేది. నేను బాబుకి ఫీడింగ్ అనేది స్టాప్ చేస్తున్నాను అనమాట. సో బాబుని కుదిరినంత వరకు మా అమ్మే చూసుకుంటుందండి. అంటే నేను బాబు దగ్గర ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వట్లేదు. నన్ను చూస్తే ఏంటంటే తను పాలు మానడం చాలా కష్టమవుతుంది కదా. సో నేను అందుకని ఇంకా సపరేట్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ మేము ఇక్కడ 2 బుక్ చేసాము. సో ఒకటి వాళ్ళు అందులో వస్తున్నారు, ఇంకొకటి మేము సపరేట్గా వెళ్తున్నాను అనమాట. అండ్ వెళ్తున్నప్పుడు ఇక్కడ నాకు టెంకాయ చెట్లు మధ్యలో టెంకాయ చెట్లు భలే ఉన్నాయి అనిపించింది. తర్వాత మా అక్క చెప్పింది అనమాట, మూసీ నది దగ్గర అంతా అవుట్స్కర్ట్స్లో అట్లా వేశారని చెప్పేసి. సో హైదరాబాద్ అయితే నాకు అంతకుముందు ఎప్పుడో వచ్చానండి, నాకైతే అస్సలు గుర్తులేదు. ఇంకా మా అక్క అంటే ఇక్కడ కొంచెం స్టడీ చేసింది కాబట్టి తనకి ఐడియా ఉందనమాట. సో మనం ఎప్పుడో ఒకసారి వస్తాము, వచ్చినప్పుడు అట్లా వెళ్తాం కాబట్టి అసలు గుర్తుండదు అనమాట. నాకైతే కంటిన్యూగా వెళ్తుంటేనే నాకు రూట్స్ అన్నీ కూడా గుర్తుంటాయి. సో ఫైనల్లీ చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో మేము ఉండేదానికి దగ్గరే అండి, ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందేమో అంతే. సో పాప వచ్చేసి నేను ఎక్కడ వీడియో తీస్తే అక్కడే ఉంటుంది చూడండి, మీకు తర్వాత చూపిస్తాను. సో ఇక్కడ బ్యాంగిల్స్ చూసామండి రాగానే. సో బ్యాంగిల్స్ ఫేమస్ అనుకున్నాము, బట్ నేను ఈ విషయంలో చాలా డిసప్పాయింట్ అయ్యానండి, చెప్తాను మీకు. మేము వచ్చేసి మార్నింగ్ టైం వెళ్ళామన్నమాట. ఎర్లీ మార్నింగ్ అంటే 10 ఆ టైంకి వెళ్ళాము. అది ఓపెన్ చేస్తున్నారు అప్పటికి, బట్ ఎక్కువ మంది జనాభా అయితే లేరండి మేము వెళ్ళేటప్పటికి. షాపింగ్స్ కూడా ఎక్కువ ఓపెన్ చేయలేదు. అండ్ మా మామయ్య అయితే ఇక్కడే వర్క్ చేస్తారనమాట చార్మినార్ దగ్గరలో. సో మామయ్య కూడా ఇంకా చార్మినార్ దగ్గరకు వచ్చేసి వర్క్ అయిపోగానే మాతో పాటే ఇంకా రిటర్న్ ఇంటికి వస్తారు. సో ఇక్కడ ముందైతే ఫొటోస్ బయట దిగేసామండి, మళ్ళీ తీసుకో <laughs> అంత ఓపిక ఉండదు కదా తిరిగేసిన తర్వాత. సో ఆ ఫొటోస్ అయితే ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తాను చూడండి.
వాడు అల్లి పిల్లి తిరుగుతుంది. పడతారు జాగ్రత్త. వేదా ఇటు చూడు, ఫోన్ సైజ్ చూడు.
సో అక్కలందరితో తమ్ముడు సూపర్ ఎంజాయ్ చేస్తున్నాడండి. బయటకు వచ్చినప్పుడు మాత్రం చాలా కామ్గా ఉంటాడనమాట, హ్యాండిల్ చేయగలము అంటే. కాకపోతే ఇంకా కిందకి వదిలిపెట్టేస్తే వెళ్ళిపోవాలంటా ఉంటాడు, అది తప్పితే ఓకే అనమాట.
సో మెట్లు చాలా చిన్నగా ఉన్నాయండి, ఎక్కేసరికి అలుపు వచ్చేస్తుంది అనమాట నాకు. సో అమ్మకైతే కష్టంగా ఉంటుంది ఎక్కడానికి, పిల్లల్ని తీసుకుని ఎక్కాలన్నా కష్టమే, నాకు కూడా చాలా కష్టం అనిపించింది.
ఇంకా ఆయాసం వస్తుంది.
అండ్ ఇక్కడైతే మా మామయ్య మా అమ్మకి ఏదో చెప్తూ ఉన్నారనమాట. సో మా మామయ్య వాళ్ళకి మాటలు రావండి. సో డెఫ్ అండ్ డమ్ అనమాట. సో వాళ్ళు అంతా సైన్ లాంగ్వేజ్ త్రూనే చెప్తారు. సో అమ్మ వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. మేము కూడా 1 or 2 days ఉన్నామంటే మాకు కూడా అర్థమవుతుంది, ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో చాలా బాగా చెప్తారండి అండ్ చాలా బాగా చూసుకుంటారు కూడా మా అందరినీ. అండ్ ఇక్కడ చూపిస్తున్నామంట పక్కన మసీదు అండ్ ఇదంతా షాపింగ్ ఏరియా అనమాట. సో మేమైతే లేట్గా వచ్చాము, అంటే త్వరగా వచ్చాము అండ్ త్వరగా వెళ్ళిపోతాం కాబట్టి షాపింగ్ ఏరియా అయితే కవర్ చేయలేము.
ఎవరు నువ్వు వైటా?
వైట్, అందరూ వైట్ వైట్ మ్యాచ్, అందరూ వైట్ వైటే వైట్.
కానీ ఇక్కడ చాలా బాగుంటుంది, చాలా రీజనబుల్ ప్రైసెస్లో ఉంటాయని చెప్పేసి విన్నాము. కాకపోతే ఇంకా మాకు కూడా అంత షాపింగ్ పిచ్చేం లేదులేండి. కాకపోతే అవసరమైనవి, నాకు ఎక్కువ ఫ్యాబ్రిక్స్ పిచ్చి అనమాట, ఇక్కడ ఉంటాయని చెప్పేసి తెలుసు. బట్ నాకు తెలియకుండా నేను వెళ్ళలేను కదా. సో నేను ఇంకా యూట్యూబ్లో వీడియోస్ కూడా చూడలేదు ఎక్కడ ఏంటి అని చెప్పేసి, అందుకోసమని నేను ఎక్కువగా అయితే వెళ్ళలేదన్నమాట. అందులో ఏంటంటే పిల్లలండి, ఎండ టైం కాబట్టి చాలా కష్టం అనిపించింది. అండ్ ఇక్కడ పక్కనే అమ్మవారు ఉన్నారు కదా, ఎంత కలగా అనిపించారో అమ్మవారు, చూస్తుంటే చూస్తూ ఉండిపోవాలనిపించింది అనమాట. బట్ నా ఫోన్లో ఎక్కువ అయితే క్యాప్చర్ అవ్వలేదు, బట్ చాలా మంచిగా అనిపించింది అమ్మవారిని చూడగానే. అండ్ ఇక్కడ మేము ఇంకా బయట వస్తూ ఉంటే బండ్ల మీద ఇవన్నీ కూడా ఉన్నాయండి, షాపింగ్ అనమాట. సో క్లిప్స్, బ్యాంగిల్స్ అట్లాగా మేమైతే కొన్ని క్లిప్స్ అట్లా తీసుకున్నాను. నేను బెంగళూరులో చాలా తక్కువ అండి బయటకు వెళ్ళడం, ఎప్పుడైనా వెళ్తే చిక్పేట వెళ్తాను, అది కూడా ఫ్యాన్సీ స్టోర్స్ లోపల ఉంటాయన్నమాట. సో రోడ్డు మీద అంటే నేను తక్కువ తీసుకుంటాను, అంటే బార్గెన్ చేయాలంటే నాకు అస్సలు చేత కాదనమాట. ఫిక్స్డ్ రేట్ షాప్కే వెళ్ళిపోతాను. నేను ఇంకా ఊరు వెళ్ళినప్పుడు మా ఊరు దగ్గర ఒక అమ్మ ఉందనమాట, సుభాష్ అక్క. సో ఆ అక్క దగ్గర అయితే తీసుకుంటాను అనమాట. ఇంకా కావలి కానీ నెల్లూరు కానీ ఎక్కడ షాపింగ్ చేయను. సో ఇంకా ఇయర్ రింగ్స్ అంటారా, నేను చాలా తక్కువ యూస్ చేస్తానండి పిచ్చివి, అంటే <laughs> ఇట్లాంటివి ఆర్టిఫిషియల్వి. నేను ఎక్కువ గోల్డే పెట్టుకుంటాను కాబట్టి సో నాకు అంత పిచ్చి లేదనమాట ఇయర్ రింగ్స్ మీద. ఇప్పుడు ట్రై చేద్దాం అనిపిస్తుంది, బట్ చూద్దాం మనకి సెట్ అవుతుందో లేదో. అంటే ఏదైనా పెట్టుకున్నా కూడా అలవాటు లేదు కదా, యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను అనమాట, ఇది నాకు సెట్ అవ్వలేదు అని ఫీలింగ్తోనే ఉన్నాను. అండ్ ఇక్కడ ఇంకా బ్యాగ్స్, డ్రెస్సెస్, తర్వాత ఇంకా చాలా చాలా థింగ్స్ ఉన్నాయండి. మేము అవి ఏం తీసుకోలేదు, ఓన్లీ బ్యాంగిల్స్ దగ్గరికి వచ్చాము. అండ్ బ్యాంగిల్స్ కూడా కొన్ని నచ్చాయన్నమాట, ఎక్కువ తీసుకోలేదు. అండ్ తర్వాత క్లిప్స్ అవి తీసుకున్నాము. అంతకుముందు మేము చార్మినార్ వచ్చినప్పుడు మా అక్క మ్యారేజ్ అప్పుడు అండి, ఇక్కడే మాకు చేతికి ఫుల్ సెట్ 101 రూపీస్ అనమాట, 2 హ్యాండ్స్కి. అండ్ అది కూడా మట్టి బ్యాంగిల్స్ అండి. అవి లోపలికి వెళ్తే ఉంటాయేమో, మేము అప్పుడు ఒక అబ్బాయి వచ్చేసి చిన్న అబ్బాయి మాకు ట్రై చేసి లోపలికి తీసుకెళ్ళి వాళ్ళ షాప్కి ఇచ్చారనమాట. సో బ్యాంగిల్ బాక్స్ కూడా అక్కడే తీసుకున్నాము. ఇంకా చాలా వెరైటీస్ కూడా పక్క మళ్ళీ 30 రూపీస్ ఏమో అప్పుడు డజన్ వచ్చేసి, ఇప్పుడు అవి 150 రూపీస్ అట్లా అమ్ముతున్నారు.
సో అవన్నీ కూడా తీసుకున్నాం. నేను యాక్చువల్లీ ఆ బ్యాంగిల్స్ తీసుకోవాలని ప్లాన్ ఉండిందండి నాకు చార్మినార్ దగ్గర. బట్ ఇంకా లోపలికి వెళ్ళలేదనమాట. అప్పటికే బాగా ఎండ అయిపోతుంది, బాబు పిల్లలు కష్టం అవుతుందని చెప్పేసి ఇంకా లోపలికి వెళ్ళలేదు. ఇంకా అదొక్కటే డిసప్పాయింట్ అండి. అంతకు మించి అంతా గుడ్ అనమాట. మంచి టైం అయితే స్పెండ్ చేసాము పిల్లలతోటి.
జస్ట్ now ఇంటికి రీచ్ అయ్యామండి. బాగా ఆకలిగా ఉంది. మేము అక్కడే బిర్యానీ తిందాం అనుకున్నాము. చార్మినార్ దగ్గర బిర్యానీ ఫేమస్ కదా, సో అక్కడ తిందాం అనుకున్నాం. కానీ బట్ పిల్లలు ఉన్నారు కదా, అందులో బాబు, అసలు ఆ ఎండకి మా వల్ల కాలేదనమాట. సో ఇదంతా అయ్యే పని కాదు, ఇంటికి వెళ్ళిపోతాం ఫస్ట్, పార్సిల్ తెచ్చుకుందామని చెప్పేసి ఇంకా మా మామయ్య వాళ్ళు వస్తే పార్సిల్ తీసుకొని వస్తారు. మేమైతే ఇంకా క్యాబ్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. అసలు ఇప్పుడు కూడా వాటర్ తాగినా ఏం తాగినా కూడా ఎండ అసలు భలే ఎక్కువ ఉందండి బాబు. అసలు ఈ హాలిడేస్లోనే రాగలము, కొన్ని డేస్ ఉండగలం కాబట్టి ఇంకా సమ్మరే వస్తాం. బట్ సమ్మర్లో తిరగాలంటే మాత్రం అద్దరిపోతుంది అసలు. అందులో పిల్లల్ని తీసుకొని కష్టం అనమాట, వాళ్ళని హ్యాండిల్ చేస్తూ. అసలు రంజాన్ అయ్యేసరికి చార్మినార్ దగ్గర ఫుల్ రష్ అండి. బయటకు వచ్చేటప్పటికి, వెళ్ళేటప్పటికి ఎవరు లేరు. మేము 10కి 10, 10:30 ఆ టైంకి వెళ్ళాము. వచ్చేటప్పటికి మాత్రం అసలు ఎక్కడ ఒకరు మిస్ అయితే ఎక్కడ ఉంటారో కూడా కనిపించట్లేదు అనమాట. అంత ఫుల్ రష్ ఉన్నారు. కొంచెం అయితే షాపింగ్ చేసాము, అది నేను మీకు తర్వాత చూపిస్తాను. ఫ్రెష్ అప్ అయిపోతే then ఆ లోపల బిర్యానీ కూడా వచ్చేస్తుంది. సో బిర్యానీ తిందాం. అది ఏ బిర్యానీ అనేది నాకు నేమ్ తెలియదండి, అబ్బాయి వచ్చిన తర్వాత అడిగి మీకు చెప్తాను. హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, బట్ రిమైనింగ్ వాళ్ళకి తెలియకపోవచ్చు.
సో వాళ్ళు కూడా వచ్చేసారండి. వస్తూ వస్తూ బిర్యానీ తీసుకొచ్చేసారు. షదాబ్ బిర్యానీ అనమాట. సో చాలా ఫేమస్ అంట ఇక్కడ. మటన్, చికెను అన్నీ ఉంటాయి. సో ఇప్పుడైతే వీళ్ళు మటను, చికెను రెండు తీసుకొచ్చారండి. దీంతో పాటుగా ఇంకా గ్రేవీ, రైతా అండ్ కొన్ని ఆనియన్స్, లెమన్ ఇచ్చారనమాట. అక్కడే తింటే చాలా బాగుంటుందంట. అండ్ ఇంటికి ఇప్పుడు తెచ్చినప్పుడు కూడా బాగా వేడిగానే ఉందండి. సో నేను అప్పుడే టేస్ట్ చేసేస్తున్నాను. ఇంకా పిల్లలు తినడం అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా నేనైతే బాబు ఇప్పుడు నిద్ర మత్తులో ఉన్నాడండి. సో పాలు ఉంటే మార్నింగ్ కాచెళ్ళాం కదా, బయటే పెట్టేశామన్నమాట. ఇంకా మళ్ళీ అవి విరిగిపోతాయేమో అని చెప్పేసి బాబుకి సపరేట్ అనమాట పాలు. ఇక్కడ ఆవులు ఉన్నాయి, సో అక్కడి నుంచి తెప్పిస్తారు. సో ఆవు పాలు అండ్ మాకు ఉన్న పాలు కూడా కొన్ని ఉంటే ఆ రెండు పెట్టేశాను అనమాట. సో బాబుకైతే నేను బెల్లం పొడి యూస్ చేస్తానండి. ప్రోటీన్ పౌడర్ అట్లా ఏం ప్రజెంట్ యూస్ చేయట్లేదు. ఇంకా బెంగళూరు వచ్చిన తర్వాత యూస్ చేయాలి. సో బెల్లం ఇంకా పాలు వేసేసి చల్లారి పెట్టేస్తాను. సో చల్లారిపోతే తను తాగడానికి ఉంటుంది. సో ఫుడ్ ఇప్పుడు బిర్యానీ తెచ్చారు కదా, సో బిర్యానీ ఎట్లాగో బాబుకు పెట్టట్లేదు. సో వైట్ రైస్ ఉంది కానీ తను తినట్లేదు అనమాట సరిగ్గా, ఎండనే వెళ్ళొచ్చాము కదా. సో ఫస్ట్ పాలు ఇచ్చేస్తే కొంతసేపు అయిన తర్వాత మళ్ళీ ఫుడ్ పెట్టేస్తాము. సో పాలు అయితే చల్లారి పెట్టేశాను అనమాట. నేను ఇంకా షుగర్ సరిపోయిందా లేదా అని కూడా టెస్ట్ చేసుకుంటాను. మళ్ళీ ఎక్కువైనా కూడా ఒక్కోసారి తాగుతాడు, మళ్ళీ తక్కువైంది అనుకోండి అస్సలు తాగడు. కొంచెం ఎక్కువైనా పర్లేదు కానీ తక్కువైతే అస్సలు తాగట్లేదు అనమాట. సో అందుకోసం కరెక్ట్గా పెట్టేసి అండ్ ఇక్కడ పాలు పడిపోతే మళ్ళీ కొంచెం క్లీన్ చేసేసి ఇంకా నెక్స్ట్ నేను కూడా తినడానికి వెళ్ళిపోతాను. సో చికెన్ అండ్ మటన్ రెండు తీసుకొచ్చారు కదా. సో ప్రతిసారి బాగుంటుందంటండి, అక్కడ తిన్నప్పుడు కూడా చాలా బాగుందంట. మరి మా టైం ఏమో మటన్ అస్సలు మంచిగా అనిపించలేదండి. మనకి పొయ్యి మీద చేసినప్పుడు పొగాసన వస్తుంది కదా, సో అట్లా అనిపించింది అనమాట. అండ్ పీసెస్ కూడా మంచిగా అనిపించలేదు, చికెన్ మాత్రం చాలా బాగుంది. సో ఈరోజైతే మా మామయ్య వాళ్ళ అబ్బాయి మాత్రమే మాతో చార్మినార్కి వచ్చారండి, అమ్మాయి రాలేదు, తనకు వర్క్ ఉన్నిందనమాట. సో డెఫ్ అండ్ డెమ్ వాళ్ళకు కూడా జాబ్స్ ఉంటాయని మీకు ఎంతమంది తెలుసు కామెంట్ చేయండి. సో తిను ఇంటర్ప్రిటర్గా వర్క్ చేస్తుందండి డెఫ్ అండ్ డెమ్ వాళ్ళకి సైన్ లాంగ్వేజ్లో. సో సాఫ్ట్వేర్లో కూడా వీళ్ళు ఇట్లా ఇంటర్ప్రిటర్ ద్వారా వర్క్ అనేది చేస్తున్నారనమాట. సో అది నాకు చాలా మంచిగా అనిపించింది. సో మీకు ఎంతమంది తెలుసో లేదో అని నేను వ్లాగ్లో అది చిన్నది ఇంక్లూడ్ చేశాను. సో తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. ఇప్పుడు చాలామంది ఏంటంటే పిల్లలకి అంటే మాటలు రావు ఎలా అనుకుంటూ ఉంటారు. చాలా వేస్ ఉన్నాయండి, నేను సపరేట్ వీడియో చేస్తాను దానికి. అండ్ నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా నైట్కి నేను పాపను తీసుకొని హాస్పిటల్కి వెళ్తున్నానండి. సో మీకు ముందు వ్లాగ్స్ షేర్ చేయలేదు కాబట్టి పాపకైతే హెల్త్ ప్రాబ్లం అయిందనమాట హైదరాబాద్ వచ్చిన తర్వాత వితిన్ 1 వీక్ లోపల. సో ఒక 10 డేస్ వరకు నాకు పాపతోనే సరిపోయిందండి బాగాలేక. అండ్ ఈరోజు కూడా ఏంటంటే ఒక సైడ్ ఫస్ట్ చెవు దగ్గర వచ్చిందండి, అది తగ్గిపోయింది. అది తగ్గిపోయి రెండో వైపు వచ్చిందనమాట. ఇక్కడ మేము ముందు ఒక హాస్పిటల్కి వెళ్ళాం, చిల్డ్రన్ హాస్పిటల్కి, అది నాకు మంచిగా వర్క్ అవ్వలేదు. మళ్ళీ ఇక్కడ ఇది జనరల్ హాస్పిటల్ లాగా అనమాట. సో ఎల్బీ నగర్ హాస్పిటల్ ఇక్కడ. సో సార్ అయితే చాలా బాగా చూస్తారండి. నేమ్ మర్చిపోయాను, బిఫోర్ వ్లాగ్స్లో తీసున్నాను, తర్వాత చూపిస్తాను. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ట్రై చేయండి. మనకి ఏ ఇష్యూ ఉన్నా సరే త్వరగా తగ్గిపోతుంది, కరెక్ట్గా చెప్పేస్తారనమాట, అవసరమా లేదా అని చెప్పేసి ఎగ్జాక్ట్గా చెప్పేస్తారు. ఇది ఇంకా తక్కువ కాస్ట్లోనే, అంటే ఇప్పుడు ఇక్కడ ఓపీ 250 రూపీస్ అనమాట, తక్కువ కాస్ట్లోనే చూస్తారు. అండ్ నాకు కూడా కొంచెం హెల్త్ మంచిగా లేదు, సో నేను కూడా బ్లడ్ టెస్ట్ ఇచ్చానమాట. సరే ఈయన బాగా చూస్తారు కదా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి నేను టెస్ట్కి అయితే ఇచ్చేసాను. ఇంకా రిజల్ట్ అయితే రేపు ఇంకా పండగ అనమాట, Ugadi something, and next day ఇస్తానని చెప్పారు రిజల్ట్. సో ఇంకా అప్పటి వరకు వెయిట్ చేయాలి. అండ్ ఇక్కడ క్యూ కూడా చాలా ఉంటుందండి, నెంబర్స్ అంటే చాలా టైం అయితే పడుతుంది. రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. సో మీకు ఈ హాస్పిటల్ చెప్దామని చెప్పేసి జస్ట్ హాస్పిటల్ చూపించాను. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దామండి. అంతవరకు బాయ్.